అన్న, ఇప్పుడు ఇంత ఘోరమైన ఓటమికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారేనా ముఖ్య కారకులు?
జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని అందరికీ తెలుసు కదా.
హ్మ్.
ఆయన చేసింది మాటలు చెప్పడం ఏంటంటే అప్పుడు అప్పుడు మేము కూడా ఆయన్ను గెలిపించడంలో మేము కూడా మా శక్తి వంచన లేకుండా కష్టపడిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
కానీ ఈ విధంగా పరిపాలన చేస్తాడని ఎవరు అనుకోలే. ఒక సంవత్సరం ఏమో ఏం తెలియకుండా పరిపాలన కాముగా పోయింది.
హ్మ్. హ్మ్.
ఆ నుంచి ఎత్తుకుంటే ముఖ్యంగా ఎక్కడ స్టార్ట్ అయిందంటే బేల్దారి వ్యవస్థ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది వడ్డెర
హ్మ్.
ఇసుక
కులస్తులకి.
ఓకే.
ఇసే
ఎక్కడంటే ఇసుక దొరకలే. ఫస్ట్ సంవత్సరం ఇసుక పూర్తి గండి పడిపోయింది,
గోరీలు కట్టుకునేకి లేదు.
హ్మ్.
ఇది జరిగింది. తర్వాత రెండోది నిరుద్యోగం పూర్తిగా విచ్ఛిన్నం అయిపోయారు వాళ్ళు. అలాగే చిన్న ఆ కరోనా టైంలో మాస్కులు అడిగిన దానికి కూడా సుధాకర్ అనే డాక్టర్ని చంపడం కాడ నుంచి మొదలుపెట్టింది ఇది పాపాలు. ఆ నుంచి పాపాలు మొదలు పెడితే లాస్ట్కు వివేకానంద రెడ్డి గారిని చంపినంత వరకు పాపాలు ఎన్ని ఎన్ని మధ్యలో జరిగినాయి అనేది అందరికీ తెలుసు ఇక్కడ.
<chuckles>
అది ఒక భాగం అయితే మాటలు చెప్పడంలో ఒకటి, చేసేది ఒకటి, పూర్తిగా ఇబ్బంది పెట్టడం అనేది బాగా దీంట్లో జరిగింది.
ఒక ఆడబిడ్డలకు అన్యాయం చేసి
ఇంకా ఇంకా మందు మందు ప్రియులకైతే ఇంకా పాపం వాళ్ళ గో నిజంగా ఎందుకంటే మందు తాగే అలవాటు ఉన్నోడు మనం భూ తిన్ అన్నం తింటాం కాబట్టి అన్నం తినకుండా ఒక పూట కూడా ఉండలేము.
హ్మ్. ఇంగ దాన్ని ఇంగ చెప్పబట్టరు ఇంగ. హ్మ్.
వాళ్ళు కూడా అంతే, మందు తాగే వాళ్ళకి అలవాటు అంతే. అరవై రూపాయలు మందు ఇప్పుడు నూట అరవై రూపాయలకు పెంచేసి వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేసేసినారు లాస్ట్కి. అరవై రూపాయలకి నూరు రూపాయలు, నూట అరవై అంటే నూరు రూపాయలు వారైతే నెలకొచ్చి మూడు వేల రూపాయలు అదనంగా వాళ్ళకి లెక్క ఖర్చు అయితే ఆడికి నెలకొచ్చి మూడు వేల రూపాయలు వంతున ఎన్ని నెలలు చూడు, ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అవుతుంది. ఐదేళ్ల కంటే దాదాపు రెండు లక్షల రూపాయలు. ఈయన ఎన్ని పథకాలు ఎత్తే ఆ కుటుంబానికి లెక్క అవుతుంది, మీరే లెక్క అయింది. ఈయన ఎన్ని పథకాలు వేసినా కూడా లక్షకి లోపలనే కదా.
<chuckles> అంతే. అంతే.
మరి కాబట్టి ఇంకా రైతు వ్యవస్థ అయితే ఘోరం. రైతులు అయితే ఇంతకుముందు అంటే రెండు లక్షల రూపాయలు డ్రిప్ ఇస్తాండి ఫ్రీగా. ఇరవై రూపాయలు మనం ఒక రైతు కాంట్రి కాంట్రిబ్యూషన్ కడితే టెన్ పర్సెంట్, ఇంకా ఎయిటీ పర్సెంట్ అంటే నూట ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలు డ్రిప్ ఇస్తే ఐదేళ్ళు మేము ఎట్లా వాడుకున్నా కూడా ఒక రైతుకు అవుతా ఉండే. అట్లా రైతు వ్యవస్థ సర్వనాశనం అయిపోయి ఇన్సూరెన్స్లే, ఇన్పుట్ సబ్సిడీలే,
అంటే రైతు వ్యవస్థ నాశనమే. ఈ ఇండస్ట్రీస్ గాని ఏం అసలు ఇంగ <clears throat> హ్మ్.
ఇండస్ట్రీస్ లేవు, అసలు బండల ఫ్యాక్టరీలు లేవు, మొత్తం అంతా పరిశ్రమ అంతా కుంటుపడిపోయినాయి. కరెంటు బిల్లు కట్టలేక మా ఫ్రెండ్సే ఉన్నారు, పేర్లు చెప్పకూడదు, వాళ్ళు వైసీపీలో ఉన్నారు పాపం. ఈ బుద్ధుడు కూడా వాళ్ళు ఏమంటే పార్టీని ఇడసలేకున్నాడు, ఓటు వేసినా లేదు మాకు తెలియదు, మాకేసింటాడు ఓటు. వాస్తవంగా వాళ్ళు బండల ఫ్యాక్టరీ మూసేసుకున్నారు చిత్తూరు జిల్లాలో. అంత తయారైపోయి అట్లా అంత ఘోరంగా తయారైనప్పుడు ఎట్లా ఓట్లు వేస్తారు చెప్పు. ఇంకా తర్వాత రోడ్లు ఏమన్నా బాగున్నాయా? ఒక్క రోజైనా రోడ్డుకు మంది వేసినారు చెప్పండి? ఇంకా దారుణంగా ఉండే ప్రాజెక్టులన్నీ కడతా ఉంటాయి, అవి కట్టలే. పోనీ ముప్పై లక్షలు ఇండ్లు అన్నారు.
పోలవరం ప్రాజెక్టు
ముప్పై లక్షలు అంటే మండలానికి వచ్చి రెండు వేలు ఇండ్లు, రెండు వేలు ఇండ్లు, రెండు వేలు ఇండ్లు ఇవ్వాలి ఒక్కొక్క మండలానికి.
కనీసం మన పంచాయతీలో
మరి ఒక్క కొంపైన ఏడన కట్టినారా? ఒక్క కొంప చూడు, మేము ఛాలెంజ్ చేస్తాం వాళ్ళకి. మరి ఇన్ని తప్పులు పెట్టుకుని ఎట్లా ఓట్లు వేస్తారు చెప్పండి? నువ్వు వేసే లెక్కేమో మందు రూపంలోనూ, రేట్ల రూపంలోనూ, పన్నుల రూపంలోనూ తీసేసుకుంటివి. ఇంక నువ్వు ఏం చేసిన సంక్షేమం అంటే సంక్షేమం ఇస్తేవి, ఈ పన్నుల రూపంలో ఇంక లాగేస్తేవి. ఇంకా తర్వాత ఇంకా ఏందే కానీ మాకు చేయకపోతేవి. ఈ విధంగా ఎట్లా మీరు గెలుస్తారని చెప్పు.
అది అందుకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే బ్రహ్మాండం ఉంటుంది. పరిపాలన కనీసం అడ్మినిస్ట్రేషన్ అది ఒక పరిపాలన, అది ఒక ప్రభుత్వం లాగానే ఉంటుంది. ఒకవేళ ఈ ఒకవేళ హెచ్చు తగ్గులు చేయొచ్చు ఎవరైనా కాదనిలే. అప్పుడు
అంటే మీరు మూడు రాజధానుల పైన ఏం మీ వివరణ చెప్పండి.
మూడు దానులు ఆయన ఎందుకంటే మూడు దానులు రాజులు కాదు, ఒక్క రాజధాని కట్టలేని పరిస్థితుల్లో మూడు రాజధానుల పేర్లు పెడితే ఈ మూడు మూడు ఏరియాల వాళ్ళు కొట్టుకుంటా అంటారు, ఎవడోడు కోర్టు పోతాడు, అది ఆగిపోతే మీరు కోర్టు పోతే మేము కడతాము, మేము కట్టేస్తాము అని చెప్పడానికి ఇదంతా.
హ్మ్.
కట్టాడు అంటే మూడు రాజధానులు కట్టినా ఎవడు వద్దన్నాడా? అది ఎంత అబద్ధం. అది కడితే మూడు తాట కడతాడు స్టార్ట్ చేసింటే ఎవడు వద్దన్నాడు? ఎవరు వద్దనుకోరాడా? స్టార్ట్ చేసింది లేదు. వాళ్ళు ఊరు ఒక మాట చెప్తే ఇక్కడ వేసినారంటే అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఒకరికొకరు స్టే ఎవరెవరు కోర్టు పోయి స్టే తెస్తే మీరే కోర్టు వినారబ్బా మేమేం చేయాలని చెప్పి దాని మీద ఆసరా పెట్టుకొని ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి రాజధాని లేదు, ఇండ్లు లేవు, ప్రాజెక్టులు లేవు, నదులు లేవు, ఏంది లేదు. లాస్ట్కి సున్నా అయింది.
కనీసం పల్లెటూర్లలో బా బాత్రూములు లేవు.
లాస్ట్కి ఆయన కూడా సున్నానే మిగిలింది.
ఈ ఆయన ముప్పై వేలు మూడు లక్షలు ఇల్లు ఆడిచ్చాడు.
ఆ పోనీ ఎక్కడైనా ఒక బాత్రూమ్ కట్టినారు చెప్పండి, ఎక్కడ చెప్పండి, ఎక్కడైనా చూపిస్తే వైసీపీ వాళ్ళు ఇప్పటికేం చూపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదే మాట మేము ఇంతకుముందు గతంలో కూడా అడిగినాం, డిమాండ్ చేసినాం, ఎవరు దానికే మాట్లాడలేదు, ఎందుకంటే లేవు కాబట్టి. కాబట్టి వాళ్ళు కేవలం ఒకటే నమ్ముకున్నారు, మేము ఎలక్షన్ అప్పుడు డబ్బులు పంచుతాం, మా ఇంతకుముందు అనేది కూడా అంతే, మాకే మాకేంది పోయా ఒక్క రోజులో మార్చేస్తాం, ఒక నైటే మారిపోతారనేది. ఇంకా అంత అధ్వానంగా ప్రజలు గడ్డి తిని మారితే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేం కదా. ఈ పొద్దు ఒక బజార్లో చూసుకుంటే ఒక ఐదేళ్ళకి ఎత్తుకుంటే ఒక ఇంటికి పదివేలు యాభై వేలు పంచుతారు. ఒక పదిళ్ళకి వచ్చి ఒక బల్బు, ఒక లైట్ ఉంటుంది, పోల్ ఉంటుంది. ఆ పోలు బల్బు ఏంట్రా నీ పాసుకులు అంటే ఐదు ఆరు వందలు ఏడు వందల రూపాయలు బల్బు మంచిది వేస్తే ఆరు వందలు ఇచ్చి బల్బు మాత్రం వేయలేరు. అదే ఆరు ఇండ్లకి ఏడేళ్ళకి వచ్చి అరవై డెబ్బై వేలు ఖర్చు పెడుతున్నారు. మరి వాళ్ళకి నాలెడ్జ్ ఉండి చేసినారా లేదా వాళ్ళ కర్మ అది మాకు అర్థం కాదు. కానీ ఇంత అధ్వానంగా ఎవరు ఉండరు. ఇంతంత డబ్బులు ఖర్చు ఇప్పుడు చిలివిడిగా నలభై యాభై కోట్లు ఒక కాన్స్టిట్యున్సీకి పెట్టినారు, ఇంకా అవసరం అయితే డెబ్బై ఎనభై కోట్లు కూడా పెట్టినారు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేటప్పుడు ఒక పంచాయతీకి వచ్చేసి నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టేటప్పుడు నాలుగు లక్షలు పెడితే బల్బులు కానీ ఏమే ఈ చిన్న చిన్న నిత్యావసర వస్తువు ఏది నీటి నీటి వసతి ఈ రెండు ఖచ్చితంగా అయ్యే అడిగేది ఎక్కువ. అవి రెండు ఇదైతే మరి ఇన్ని యాభై లక్షలు ఖర్చు పెట్టేటప్పుడు నాలుగు లక్షలు పెట్టి పెట్టారా? పోనీ అది నిధులే కదా వస్తుంది, ఇది అది చేతి నుంచి కూడా అవసరం లే. మరి కాబట్టి తప్పులు చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు
ఓకే అన్న, thank you. మీ అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, మీరు కష్టపడి పనిచేసిన మీకు అందరికీ
అందరికీ thanks. తర్వాత మేము కూడా అందరికీ Thanks చెప్తున్నాం.
thank you.
ముఖ్యంగా ఇదంతా బలం పూర్తిగా ఆయన గెలవడం, కందికుంట వెంకటప్రసాద్ గెలవడం, ఆయన యొక్క సర్వీస్ బాగుంది, ఆయన యొక్క కష్టమే ఇందుకు నిదర్శనం.
మా మా మీడియా వాళ్ళం కానీ బాగా హెల్ప్ చేసినాం.
బ్రహ్మాండంగా చేసినారు, మీడియా సహకరించినారు, అధికారులు సహకరించినారు.
ఉమ్.
ఇక్కడ ఇంకోటి గారు అధికారుల నుంచి మనం మాట్లాడలే, అధికారుల విజయం కూడా చాలా ఉంది దీంట్లో. ప్రతి ఒక్కరు చేసినారు.
అది దండిగా ఉందిలే.
పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఐఆర్ డిపార్ట్మెంట్ కానీ, ఈ డిప ఇంకా కరెంట్ వాళ్ళు అయితే ఏడ్సింది ఒకటి వాళ్ళు వాళ్ళు ఎంత కోపంగా ఓటు వేసింటారు నిజంగా, అవకాశం ఉంటే పది ఒకటి గుద్దుతారు వాళ్ళు, అంత కోపంగా ఉన్నారు. కాబట్టి ఎవరు ఓటు వేసింది వాళ్ళే కదా, చూస్తాను కదా, అది మామూలు ఓపెన్గా అందరూ అయిపోయినారు.
అంటే కౌంటింగ్లోనే ఫస్ట్ వాళ్ళే కదా ఈ మెజార్టీ వచ్చింది. అంటే ఇంత ఘోరంగా జరుగుతుందని ఊహించలేదన్నా ఎవరు, మేము మేమైతే ఊహించలే.
ఏం లేదు, గౌరవంగా అవుతుందని అందరికీ తెలిసిండే విషయమే. ఇప్పుడు కేకే సర్వే చెప్పినాడు, ఆయన ప్రకారం జరుగుతుంది, తప్పేం అంతా నిన్న మనం డిస్కస్ ఇదే జరుగుతుందని అదే జరిగింది అంతే.
కరెక్ట్.
కాబట్టి ఇప్పటికైనా ఆ పార్టీ అయినా ఈ పార్టీ, ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాకు అధికారంలోకి వచ్చినప్పుడు దాని అంతా దాని తప్పులు చూసుకొని
అంటే దీంట్లో దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలనుకుంటా, ఎటువంటి నాయకుడైనా కానీ ప్రజలు తలుచుకుంటే
ఏ పార్టీ అయినా
ఏ పార్టీ అయినా ప్రజలు తలుచుకుంటే
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కూలిపోతాయి.
అయిపోయా, మీ అధికారం భయ, అన్నీ భయ.
కాబట్టి చివరిగా నేను అందరికీ కోరుకునేది ఏమంటే, అందరికీ thanks ఎవరికంటే ముందు నుంచి పార్టీని నమ్ముకొని ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా పార్టీని నమ్ముకొని వెంకటప్రసాద్ నమ్ముకొని ఉండేటువంటి పాత కార్యకర్తలకు, అదే same at the same time మన వెంకటప్రసాద్ నాయకత్వాన్ని నమ్మి ఆయన అయితే గెలిపించుకుంటేనే ఈ ఇక్కడ ఈ ఏరియా అంతా అభివృద్ధి అవుతుంది, పేదలు బాగుపడతారు, పేదలకు స్వతంత్రం వస్తుందని చెప్పేసి ఈ పార్టీని నమ్ముకొని వచ్చినటువంటి మేము మా అనుచరులు మొత్తం కదిరి నియోజకవర్గంలో అందరూ కూడా పేరు పేరున ఒక పేరని కాదు చాలామంది వచ్చినారు.
కార్యక్రమం.
మరి అందరూ కూడా సమిష్టిగా పనిచేసుకుంటాం. గతాన్ని కూడా గతంలో నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు మంచి గుర్తింపు ఆయన ఇస్తాడు. ఆయన ఆయన పట్ల అందరికీ నమ్మకం ఉంది. కొత్త పాత అనుకోకుండా ఎవరికి ఎంత సర్వీస్ చేయాలా, ఎవరికి ఎంత మన గౌరవం ఇవ్వాలని ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన నమ్మకంతో అందరం ముందుకు పోతాం. ఇంకా భవిష్యత్తులో ఇట్లాంటి అక్రమ పరిపాలన మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాకుండా మాత్రం అడ్డుకట్ట వేయడానికే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని కూడా ప్రగాఢంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you.